డిక్లరేషన్ తిరుమల లడ్డూ వివాదంపై జగన్ చేసిన విమర్శలకు టీడీపీ నేతలు కౌంటర్ ఇచ్చారు. హిందూ మతంపై గౌరవం ఉందంటున్న జగన్ ఆచారాలను ఎందుకు పాటించట్లేదని ప్రశ్నిస్తున్నారు. సెక్యులరిజం, మానవత్వం గురించి మాట్లాడే అర్హత జగన్కు ఉందా అని నిలదీస్తున్నారు.
అరే నాకు అర్థం కాంది, జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా లడ్డు టేస్ట్ చేశారా? తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని ఆశీర్వాదానికి అక్షంతలేస్తేనే పదిసార్లు దూకున్నాడు అక్షంతలన్నీ అయిపోయినంత వరకు. ఇక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాల్వ్ అయ్యక ముందే అక్షంతలు వేసిన దానికి, ఆ పంతులు అక్షంతలు వేసిన దానికి మనమైతే ఆ అక్షంతలు ఎప్పుడు ఉంటాయా, ఉంటే బాగున్ను, రోజంతా ఉంటే బాగున్ను ఆశీర్వచనం అనుకొని మనం చక్కగా బయటకు వస్తాం. అక్కడే పదిసార్లు దువ్వాడు ఆ క్రాఫ్ని, దువ్వేసి తీసేసినోడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు. తప్పిసారి ఎవరైనా ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో చుట్టూ పక్కకు పెట్టే వీళ్ళు లడ్డూ నాణ్యత గురించి, టేస్ట్ గురించి ఈయన చెప్పడం, మేం వినడం, అది మా దౌర్భాగ్యం.
మన రాష్ట్రపతిగా పనిచేసిన అబ్దుల్ కలాం గారు కూడా ఆ రోజున డిక్లరేషన్
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆయనే నేను సైన్ చేస్తానని చెప్పి పెట్టి సైన్ చేసి వెళ్ళారు. మీకేంటి ఇబ్బంది ఏంటి? మీకు సైన్ చేసి వెళ్ళడానికి మీకున్న ఇబ్బంది ఏంటి? ఎవరైనా ఎవరో తిరుపతి తిరుపతి దేవస్థానం కింద మాకు మేము డిక్లరేషన్ చేసి వెళ్తామని చెప్పి చెప్పే అధికారం ఉంది అందరికి. దాన్ని మేము ఆపలేదే. నీ అంతటి నువ్వే ఆగిపోయి ఈనాడన్నా నీ కుటుంబ సమేతంగా మీరు వెళ్ళారా? తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేదానికి ఏనాడన్నా సింగిల్గా వెళ్ళడమే తప్ప కుటుంబ సమేతంగా వెళ్ళారా? ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారు.
నువ్వు క్రైస్తవుడు అని ఒప్పుకున్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వడానికి నీకేంటి బాధ? డిక్లరేషన్ ఏమన్నారు అంతే, వెళ్ళొద్దని ఎవడన్నాడు నిన్ను? నన్ను వద్దన్నారు అని ఏడుపు మొదలెట్టావు. నువ్వు ముఖ్యమంత్రివి ఆ రోజున ఇయ్యాలి, ఇవ్వకుండా వెళ్ళావు. నువ్వు ముఖ్యమంత్రి కనుక అధికారం చెలాయించావు, నీ మనుషులను పెట్టావు, సుబ్బారెడ్డి లాంటి కరుణాకర్ రెడ్డి లాంటి పుల్లయ్యని వాళ్ళని పెట్టావు, నీ మనుషులు పెట్టుకుని ఆటాడావు, అది అపచారం.
కన్న తల్లిని దూరం చేసుకున్నవాడివి, తోడబుట్టిన చెల్లెల్ని దూరం చేసుకున్నవాడివి. It's unfortunate Jaganmohan Reddy. మేము మేము పుట్టిన ఊహ తెలిసినప్పటి నుంచి రాజకీయాల్లో దేశ నాయకులు, ప్రపంచ నాయకులు, రాష్ట్రం, గ్రామాల్లో నాయకులను చూసాం. కానీ నీలాంటి దిగజారుడు పాలిటీషియన్ అని చెప్పుకునేదానికి నీ నీకు అసలు అర్హత లేదు. It's unfortunate. ఇప్పటికైనా హిందువులకి క్షమాపణ చెప్పు, ఈ దేశానికి క్షమాపణ చెప్పు, ఈ రాష్ట్రానికి క్షమాపణ చెప్పు. ఇంట్లో మూలకొచ్చున్నావు, లేకపోతే వదిలిపెట్టేసి ఈ దేశం మీద నమ్మకం లేకపోతే ఈ విదేశాలకు వెళ్ళిపో.
జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఎక్కడా ఆపలేదు. ఆపిందల్లా అల్లర్లను ఆపాం. అక్కడ ఏదైతే మతాల మధ్యన విద్వేషాలు సృష్టించడానికి కొంతమంది దుష్టశక్తులు ప్రయత్నిస్తూ ఉన్నాయో వారిని ఆపాం. అలాగే కొద్ది విశ్వాసం నెలకొల్పాలని, సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టండి అని దాన్ని మేము చెయ్యండి అని మేము అడగడం జరిగింది. అంతేగాని ఎవరిని ఎవరు ఆపే శక్తి లేదు ఈ ప్రపంచం.
నీది మానవత కులం అంటావు, మాదే కులం, నీ మానవులం కాదా? నువ్వు ఒక్కడివే మానవుడివా? ఆహా, నువ్వు ఒక్కడివే మానవుడివా? దానికి ఒక సమాధానం చెప్పు. అంటే నిన్ను అందరూ రాక్షసుడు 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 అంటే నీకు నువ్వే నేను మానవ కులం అని దానికి సమాధానం చెప్పుకుంటున్నాడు ఆయన.